Welcome to New Tv Telugu. Telugu cine పరిశ్రమకు తీవ్ర నష్టాన్ని కలిగించిన పైరసీ వెబ్సైట్లు ఐబొమ్మ, బప్పం టీవీలను సైబర్ క్రైమ్ పోలీసులు అధికారికంగా మూసివేయించారు. ఈ వెబ్సైట్ల నిర్వాహకుడు ఇమ్మడి రవిని అరెస్ట్ చేసిన పోలీసులు అతనితోనే ఆయా వెబ్సైట్ల కార్యకలాపాలను పూర్తిగా నిలిపివేయించినట్లు సమాచారం. ఇక Telugu film chamber of commerce ఫిర్యాదు మేరకు సిసిఎస్ పోలీసులు ఐబొమ్మతో పాటు 65 పైరసీ వెబ్సైట్లపై కేసులు నమోదు చేశారు. ఇప్పటి వరకు ఈ కేసులో 5 కీలక నిందితులను అరెస్టు చేశారు. తాజాగా రవిని అదుపులోకి తీసుకోవడం కేసులో కీలక మలుపుగా భావిస్తున్నారు. పోలీసులు విచారణలో భాగంగా రవి నుంచి కీలక సమాచారాన్ని రాబట్టినట్లు చెబుతున్నారు. గతంలో నా వద్ద కోట్ల మంది డేటా ఉంది, ఈ వెబ్సైట్ పై దృష్టి సారించడం ఆపండి అంటూ ఇమ్మడి రవి పోలీసులకు సవాల్ విసిరినట్లు సోషల్ మీడియాలో ఒక లేఖ సంచలనం సృష్టించింది. ఈ నేపథ్యంలో ఆ సవాలును స్వీకరించిన సైబర్ క్రైమ్ పోలీసులు రవి అరెస్టు తర్వాత వ్యూహాత్మకంగా వ్యవహరించారు. రవి నుంచి వెబ్ బ్లాగింగ్లో సర్వర్ వివరాలను స్వీకరించి అతడి సమక్షంలోనే ఆ పైరసీ వేదికలను శాశ్వతంగా క్లోజ్ చేయించినట్లు తెలుస్తోంది. ప్రస్తుతం నిందితుడు ఇమ్మడి రవి నుంచి స్వాధీనం చేసుకున్న వందల సంఖ్యలో ఉన్న హార్డ్ డిస్క్లను పోలీసులు క్షుణ్ణంగా విశ్లేషిస్తున్నారు. అలాగే అతని బ్యాంక్ ఖాతాల ఆర్థిక లావాదేవీల వివరాలను పరిశీలిస్తున్నారు. ఈ పైరసీ సామ్రాజ్యం వెనుక ఉన్న వ్యక్తులు, ఆర్థిక వనరులపై లోతుగా దర్యాప్తు చేసేందుకు పోలీసులు సన్నద్ధమవుతున్నారు. మరోవైపు ఇమ్మడి రవిని తమ కస్టడీకి తీసుకుని మరింత కీలక సమాచారం రాబట్టాలని పోలీసులు నిర్ణయించారు. దీనిలో భాగంగా నాంపల్లి కోర్టులో కస్టడీ పిటిషన్ను సైబర్ క్రైమ్ పోలీసులు దాఖలు చేయనున్నారు. మరోవైపు రవి ముంబై యూనివర్సిటీలో రవి ఎంబీఏ పూర్తి చేసినట్లు తెలుస్తోంది. అయితే తనను నెదర్లాండ్స్, కెరబియన్ దీవులకు వెళ్లే ముందు హైదరాబాద్లో సాఫ్ట్వేర్ కంపెనీని నెలకొల్పాడు. వెబ్ డిజైన్ సర్వీస్ అందించే సాఫ్ట్వేర్ కంపెనీ స్థాపించాడు. ఈఆర్ ఇన్ఫోటెక్ అనే సాఫ్ట్వేర్ కంపెనీకు CEOగా ఉన్నాడు. ఈయన వ్యక్తిగత విషయానికి వస్తే రవి వైజాగ్కు చెందిన వ్యక్తి. అయితే హైదరాబాద్లో కూకట్పల్లిలో ఒక అపార్ట్మెంట్లో నివసిస్తున్నాడు.